Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు ఏమో ఆద్య దగ్గరికి వస్తుంది. ఇక ఆద్య, ఏమైంది చారు? ఆపు నీ వేషాలు, నువ్వు కావాలనే బావని నన్ను దూరం చేయాలని ప్లాన్ చేస్తున్నావు కదా. చూడు ఆద్య, అలా చేసావు అంటే అక్కడ మీ నాన్న ప్రమాదంలో పడతాడు, మర్చిపోయావా అని అంటుంది. వెంటనే ఆద్య, అలా అంటావేంటి చారు, నేను నిజంగానే చెప్తున్నాను, నేను నిన్ను సీనును కలపడం కోసమే ప్లాన్ చేశాను. అవును చారు, నా మాటని నమ్ము. ఏ ఆపు నీ తోటకూర నీ కొత్తిమీర మాటలు. చూడు, రాత్రి నువ్వు చెప్పిన దానికి నేను చేసిన దానికి నేను గడ్డివాంలో పడుకోవాల్సి వచ్చింది. ఆ విషయం నీకు తెలుసా? అవునా చారు, ఏ ఎందుకలా, ఏం జరిగింది? అయినా నువ్వు ఇంట్లో కదా పడుకోవాలి, గడ్డివాంలో ఎందుకు పడుకున్నావు? ఎందుకా చెప్తాను విను అని చెప్పేసి వాళ్ళ పిన్ని అలాగే అత్తయ్య నన్ను గడ్డివాంలో పడేసిన విషయం చెప్తుంది. అవునా చారు, అలా జరగకపోయి ఉంటే ఖచ్చితంగా ఈరోజు నీ ప్లాన్ వర్కౌట్ అయ్యేది. చూడు, ఈసారి ఇంకేదైనా ప్లాన్ చెప్పు, లేకపోతే నిన్న చెప్పింది ఈరోజు కూడా ఫాలో అయిపోనా? ఆ చారు, అలాగే చెయ్యి, కనీసం ఈరోజైనా సరే వర్కౌట్ అయ్యేలా చెయ్యు. ఆ తప్పకుండా చేస్తాను. సరే కానీ నువ్వేంటి గా ఉన్నావు? రామలక్ష్మి ఏడుస్తుందనా? అవును పాపం రామ. చూడు, ఈ పాపం ఇవన్నీ కూడా నాకు అనవసరం. అది కాదు చారు, చూడు, నాకు కావాల్సింది బావతో నేను సంతోషంగా ఉండడం. ఇక నాకు వీళ్ళందరూ ఎలా పోతే నాకు అనవసరం అని చెప్పేసి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య ఏమో రామాకి ఏమైనా హెల్ప్ చేయాలి, దానికంటే ముందు ఈ చారుని ఎలా అయినా లాక్ చేయాలి. చారు వాలకం చూస్తుంటే ఖచ్చితంగా అది నాన్న కోసం చెప్పేలాగా లేదు. సీనుబావ మనసు మార్చుకోడు, నాన్న గురించి చారు నిజం చెప్పదు. నాన్నని ఎలా కలుసుకోవాలి, ఏం చేయాలి అని చారు ఆలోచిస్తూ ఇక ఆద్య ఆలోచిస్తూ ఉంటే ఆద్యకి అప్పుడే వెంకట్రావు కనిపిస్తాడు. ఇక వెంకట్రావుని చూసిన ఆద్య, సూపర్ ఐడియా, అవును మావయ్యని అడిగితే హెల్ప్ చేస్తాడు ఖచ్చితంగా అని చెప్పేసి ఇక వెంటనే ఆద్య, మావయ్య మీకొక విషయం చెప్పాలి. ఏంటమ్మా ఆద్య, ఏ విషయం గురించి? అదే చారు వాళ్ళ నాన్న మీకేదో పార్టీ ఇవ్వాలంట, రాత్రికి పొలాల దగ్గరికి వచ్చేయమన్నాడు, డ్రింక్ పార్టీనే అనుకుంటా. అవునా, వాడొట్టి పిసినారదవే, వాడు నాకు పార్టీ ఇస్తున్నాడా? అవును మావయ్య, నిజంగానే మీకు పార్టీ ఇస్తానంటున్నాడు, అది కూడా ఏదో ఫారెన్ నుంచి తీసుకొచ్చిన డ్రింక్ అంట. అవునా, అయితే అస్సలు మిస్ కాకూడదు. అమ్మా ఆద్య, ఈ విషయం మీ అత్తయ్యతో కానీ ఇంట్లో ఎవరితో కానీ చెప్పొద్దు. తప్పకుండా మావయ్య. సరే మీరు రాత్రి 10ంటికి రెడీగా ఉండండి అని చెప్పేసి ఆద్య అంటుంది. ఇక అలాగే ఆద్య, మావయ్య ఇంకొక మాట, ఒకసారి చారు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి రాత్రి 10 గంటల కల్లా అని చెప్పండి. ఎందుకమ్మా ఆద్య, చెప్తే మంచిది కదా మావయ్య అని అంటుంది. ఇక వెంటనే వెంకట్రావు చారు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి, ఇక బావగారు రాత్రి 10 గంటలకల్లా నేను వచ్చేస్తాను, మీరు కూడా ఆ టైం కల్లా వచ్చేయండి, సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. చారు వాళ్ళ నాన్నకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి వెంకట్రావు రాత్రి 10 గంటలకల్లా పొలం దగ్గరికి వస్తాను, మీరు కూడా వచ్చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వీడు ఒట్టి మందుబాబు కదా, ఏమాత్రం మందు పార్టీ అయి ఉంటుందిలే అని చెప్పేసి చారు వాళ్ళ నాన్న అనుకుంటాడు. ఇక ఆద్య నా ప్లాన్ సక్సెస్ అయినట్టే అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ఏమో ల్యాప్టాప్ దగ్గరికి వస్తుంది. ఇక ల్యాప్టాప్లో తన వీడియోని చెక్ చేస్తూ ఏంటో చాలాసేపు అంతా కూడా చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఖచ్చితంగా ఆ ప్రశాంత్ దొరుకుతాడు. అవును, నా విషయంలో శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు అంటే ఖచ్చితంగా సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోని శౌర్య సార్ అప్లోడ్ చేయలేదు, ఆ ప్రశాంతే చేసుంటాడు. అది ఎంక్వైరీ చేస్తే వాడు దొరికిపోయినట్టే, చెప్తా వాడి పని అని చెప్పేసి ఇక రామలక్ష్మి ల్యాప్టాప్లో ఆ వీడియో అప్లోడ్ చేసింది ఎవరని తెలుసుకోవడానికి చాలా యాప్స్ అలాగే కాల్స్ చేస్తూ ఏంటేంటో ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఆద్య ఏమో నైట్ 10 అవడంతో ఇక పొలం దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుడే అక్కడ ఒక డ్రింక్ బాటిల్ కూడా ఉంటుంది. ఆ బాటిల్ని తీసుకొని ఆద్య అక్కడ పెడుతుంది. ఇక అప్పుడే అక్కడికి చారు వాళ్ళ నాన్న వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన ఆద్య వెళ్ళి దొంగచాటుగా దాక్కుంటుంది. ఇక అక్కడే కూర్చొని, ఇదేంటి 10 గంటకల్లా వెంకట్రావు వస్తానన్నాడే, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి ఇక ఆ సీసా వైపు చూసి, అబ్బో పెద్ద సీసానే అరేంజ్ చేశాడే, లాగించేయాలనుంది కానీ మనిషి రాకుండా ఎలా తాగుతాను అని చెప్పేసి చారు వాళ్ళ నాన్న అనుకుంటాడు. ఇంతలోకి వెంకట్రావు కరెక్ట్గా టైర్ పంచర్ అయిందే, అక్కడ నా కోసం చూస్తూ ఉండుంటాడే, త్వరగా వెళ్ళాలి అని చెప్పేసి ఇక నడుచుకుంటూ అక్కడికి వచ్చేస్తాడు. రాగాలే చారు వాళ్ళ నాన్న, వచ్చేసారా బావగారు? ఆ వచ్చేసాను. అబ్బో బాగానే అంతా సెటప్ చేసావే, ఇదేంటి నేను చేస్తే నువ్వు ఏం చేసి నువ్వు చేసావా అంటాడేంటి, ఏంటోలే తాగేసున్నట్టున్నాడు అని చెప్పేసి, రండి బావగారు తాగుదాం. ఏమీ లేకుండానేనా, స్నాక్స్ కావాలి కదా అని వెంకట్రావు అంటాడు. అవును కదా, ఉండండి ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పేసి పక్కకి వెళ్తాడు. ఇంతలోకి వెంకట్రావుకి కూడా టాయిలెట్ వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక పక్కకి వెళ్తాడు. వెళ్ళగాలే ఆద్య అక్కడికి వచ్చి ఆ బాటిల్లోని డ్రింక్ని సగాన్ని కింద వంపేస్తుంది. అప్పుడే అక్కడికి చారు వాళ్ళ నాన్న వస్తాడు. ఇదేంటి ఈ వెంకట్రావు నన్ను పార్టీకి రమ్మని చెప్పి అప్పుడే సగం బాటిల్ వేసేసాడా, నేను ఆలస్యం చేయకూడదు, ఇంకొక సగం నేనేసేస్తాను అని చెప్పేసి ఇక ఆ సగం డ్రింక్ని ఒక్కసారిగా చారు వాళ్ళ నాన్న తాగేస్తాడు. అప్పుడే వెంకట్రావు అక్కడికి వస్తాడు. రాగానే, ఒరేయ్ ఏంట్రా నన్ను పిలిచి బాటిల్లో మందంతా తాగేస్తావా, నువ్వైపోయావురా నా చేతిలో అంటూ ఉంటే ఇక చారు వాళ్ళ నాన్న, ఏంట్రా నువ్వు తాగేసేసాగా నేను తాగానంటావేంట్రా, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని ఇద్దరు కూడా అరుచుకుంటూ ఉంటూ ఇక ఒక్కసారిగా వెంకట్రావు చారు వాళ్ళ నాన్నని కింద పడేస్తాడు. ఇక బాగా తాగటం వల్ల చారు నాన్న వాళ్ళ నాన్న కూడా స్పృహ లేకుండా అక్కడే పడిపోతాడు. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి, అయ్యో మావయ్య ఏమైంది? ఏమోనమ్మా, నేను ఇట్టా తోశాను అట్ట కింద పడ్డాడు, లేవట్లేదు, నేను చూసుకుంటాలే మావయ్య, మీరు ఇంటికి వెళ్ళండి, నేనంతా చూసుకుంటాను అని ఆద్య అంటుంది. సరే అమ్మా నీ వెంకట్రావు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆద్య, చారు ఇప్పటి వరకు మా నాన్నని అడ్డు పెట్టుకొని నాతో ఆటలాడావు, కానీ ఇప్పుడు చూడు మీ నాన్నని అడ్డు పెట్టుకొని నీతోనే నిజం కక్కిస్తాను, మా నాన్న ఇంటికి వచ్చేలా చేస్తాను అని మనసులో ఆద్య అనుకుంటూ ఇక చారు వాళ్ళ నాన్నని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతుంది. ఇంతలోకి చారు ఏమో ఫస్ట్ నైట్ కోసం అని చెప్పేసి అరేంజ్మెంట్స్ అన్నీ చేశాను, కానీ రెండుసార్లు ఇలాగే ఫ్లాప్ అయ్యాను, ఈసారి అరేంజ్మెంట్స్ కాదు డైరెక్ట్గా పని అయ్యేలా చూడాలి అని చెప్పేసి ఇక చారు ఏమో ఆలోచిస్తూ ఎలా బావని తన బుట్టలో పడేయాలని చూస్తూ ఉంటే అప్పుడే ఆద్య ఇంటికి వస్తుంది. ఇక ఏ ఆద్య, ఏంటి నన్ను చూసి కూడా అలా వెళ్ళిపోతున్నావు? అయినా ప్లాన్ చెప్తానన్నావుగా చెప్పు. చూడు ప్లాన్ కాదు, కనీసం ఏమీ చెప్పను. ఏ ఆద్య ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మీ నాన్న? ఏంటి మీ నాన్న? చూడు చారు, మా నాన్న కాదు, అసలు మీ నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుసా నీకు? ఎక్కడుంటాడు? ఇంట్లో ఉంటాడు. అవునా? ఒకసారి మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో, మీ నాన్న ఎక్కడ ఉన్నాడో తెలుస్తుంది అని ఆద్య అనగానే చారు వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి వాళ్ళ నాన్న ఏడని అడుగుతుంది. మీ నాన్న ఏదో పని మీద బయటికి వెళ్ళాడే, ఇంకా రాలేదు, ఫోన్ చేస్తున్నా తీయట్లేదు అని అనగానే చారు టెన్షన్ పడుతూ ఇక కాల్ కట్ చేసి, మా నాన్న ఇంకా ఇంటికి రాలేదంట, అయినా నువ్వేంటి మా నాన్న కోసం అడుగుతున్నావు? ఎందుకంటే మీ నాన్న నా దగ్గర ఉన్నాడు చూడు అని చెప్పేసి ఇక చారు వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసిన ఫోటోని ఆద్య చారుకి చూపిస్తుంది. ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఆద్య ఏంటి ఇలా చేసావు? ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్పేస్తాను. ఏం చెప్తావు? ఇప్పుడు నువ్వు ఈ విషయం చెప్తే నేను కూడా నువ్వు మా నాన్నని కిడ్నాప్ చేసిన విషయం చెప్తాను. అప్పుడు ఎవరిని మీద ఎవరు ఎక్కువ కోప్పడతారు ఆలోచించు. సీను బావ నేను చూడటం కాదు, కనీసం పెదనాన్న నిన్ను ఈ ఇంట్లో కూడా ఉండనివ్వరు. ఆద్య ఆ పని చేయమాకు. అలా చేయకూడదంటే రేపు ఉదయం కల్లా మా నాన్న నా దగ్గరికి రావాలి. మా నాన్న ఎక్కడ ఉన్నా మాకు తెలియాలి. అలా చేస్తేనే నేను మీ నాన్నని నీ దగ్గరికి పంపిస్తాను అంతే అని ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చారు అయితే, ఈ ఆద్య ఏంటి నన్ను ఇలా ఇరికించేసింది, అయినా మా నాన్న ఏంటి ఈ ఎక్కడో తప్ప తాగి పడుంటాడు, ఆ ఆద్యకి దొరికిపోయి ఉంటాడు, ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఆద్య రూమ్లోకి రాగానే రామ ల్యాప్టాప్లో చాలా బిజీగా ఉంటుంది. రామ ఏమైంది? నువ్వు ఉదయం నుంచి ఇక్కడే కూర్చున్నావా? ఏమైంది? దేనికోసం వెతుకుతున్నావు? ఆద్య, కోచ్ సార్ నన్ను ఏ ఏ తప్పు చేయలేదు అంటే సోషల్ మీడియాలో కూడా కోచ్ సార్ ఈ వీడియో అప్లోడ్ చేయలేదనే కదా. అందుకనే ఈ వీడియో ఎవరు అప్లోడ్ చేశారో తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటే అప్పుడు ప్రశాంత్ గురించి నిజం తెలుస్తుంది కదా. అందుకని సూపర్ రామా, చాలా బాగా ఆలోచించావు, కానీ దాన్ని తెలుసుకోవడం చాలా కష్టం కదా. అవును ఆద్య, దానికోసమే ఇదిగో ఇదంతా చేస్తున్నాను. ఎవరో ఫేక్ ఐడి పెట్టి ఇది వీడియోని అప్లోడ్ చేశారు. అవునా, సరే ఉండు, ఆ ఐడి ద్వారా మనం ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ డీటెయిల్స్ తెలుస్తాయి అని చెప్పేసి ఆద్య ఇంకా రామ ఇద్దరు కూడా ఆ ఐడి పట్టుకొని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. అలా ఉదయం అయిపోతుంది. ఇక ఆద్య, రామ దొరికింది, ఆ ప్రభాస్ అప్లోడ్ చేశాడు ఈ వీడియోని అని అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక వెంటనే ఆద్య అలాగే రామ ఇద్దరు కూడా వెంటనే ఆ ప్రభాస్ని పట్టుకుంటే మనం నిజాన్ని ప్రూవ్ చేయగలం పద అని చెప్పేసి ఇద్దరు కూడా కిందికి వస్తుంటే అప్పుడే శ్రీను, ఏమైంది ఆద్య, ఎక్కడికో టెన్షన్గా వెళ్తున్నట్టున్నారు? శ్రీను చెప్తాందా అని చెప్పి శ్రీనుని తీసుకొని ఇక రామ ఆద్య జరిగిందంతా చెప్తారు. ఒక్కసారిగా శ్రీను షాక్ అవుతాడు. ఇక ప్రభాస్ని పట్టుకుంటాడు. ప్రభాస్ని కొట్టి నిజం చెప్పమనడంతో ప్రభాస్ చెప్తాను, ఇదిగోండి ఆ ప్రశాంతే ముందు రామలక్ష్మి మీద అటాక్ చేశాడు, ఆ వీడియోని ఎడిట్ చేసి ఇదంతా శౌర్య సార్ చేశారని మేమే వీడియోని ఎడిట్ చేశాను, ఇదిగోండి ఆ వీడియో అని వెనకాలనే సీను ఇంకా ఆ వీడియోని తీసుకొని ఇంటికి వస్తుంటాడు. ఇక రఘురామేమో ఎంతసేపైనా ఆద్య ఇంటికి రాలేదని జానకి వాళ్ళు చెప్తుండడంతో చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇంటికి రామ, ఆద్య ఇక సీను వస్తారు. ఎక్కడికి వెళ్ళారు, మీరెంతసేపు ఎక్కడ ఉన్నారు అని వెనకాలనే ఇక పెదనాన్న రామ విషయంలో శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు, చేసిందంతా ప్రశాంత్, కావాలంటే ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. అలాగే సీను కూడా ఆ వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా రఘురామ్ షాక్ అవుతాడు. ఇక రఘురామ్ చాలా ఆవేశంగా ప్రశాంత్ దగ్గరికి వెళ్తాడు. ప్రశాంత్ని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడే శౌర్య దాన్ని ఆపుతాడు. అలాగే వాళ్ళ అమ్మా నాన్న కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటివి మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.